ఎవరన్నా తెలిసిందా లేదన్నా చెప్పండి నిన్న ఈ కార్ చేసింది ఎవరు రావయ్యా పెద్ద మనిషి ఇక్కడ ఇంత గొడవ జరుగుతున్నా నీకు వినపడలేదా లోపలేం చేస్తున్నావు ధర్మకర్త నా పొగరా నన్ను నేనే రాత్రి ఆ కార్ డ్రైవ్ చేసింది నేనే సారీ సార్ మీకు తెలియకుండా నిన్న రాత్రి నేను బండి తీసుకెళ్లాను ఎంత తిమ్మిడా my dad మిగిలింది హాస్పిటల్లో నా తమ్ముడికిమ్మ జరగాలి ప్రాణం ఉండదు నాకు కొడుకున్నా ఇంత త్యాగం కాదు ఈ ఇంటి పరువుని నా బిడ్డ ప్రాణాన్ని కాపాడావు నీ రుణం ఈ జన్మలో మీరు వాళ్ళ కాళ్ళ మీద పడకూడదని నేను దెబ్బలు తిన్నాను అలాంటిది మీరు నా కాళ్ళు చాలా పద పద గుండె పగిలిన తట్టుకున్న బాడీ ఇది ఆ గుండా దెబ్బలు నన్నే చేస్తాయి సార్ మీరు పదండి వెళ్ళండి ఏడుస్తున్నావు నాన్నకు దెబ్బలు తగిలే నీవు నొప్పిగా ఉందా ఏం కాలేదు నాన్న ఏమిటిది ఉండి మనం ఏడవకూడదు పగిలిన వస్తువులన్నీ సాయంకాలానికి రెడీ అయిపోవాలి ఏదో పబ్బలు అనిపోయినట్టు

లేకపోతే నన్ను చంపేస్తారు కదా దెబ్బ తగిలిన వాడిని బాగుండాలని మొక్కుకొని వచ్చి దెబ్బ తగిలిగానే హాస్పిటల్లో జాయిన్ చేయాల్సింది అనే కదా అనుకుంటున్నారు ఇక ఏ తప్పు చైనాని దేవుడి దగ్గర ఉట్టేశాను అరే ఇసుగ నువ్వేంట్రా అందరూ బస్ స్టాండ్ నువ్వు చిన్న సంచేసుకొని ఊపుకుంటూ ఊపుకుంటూ వెళ్తాను చిన్నమ్మ గారిని నేను తీసుకెళ్ళి ఎక్కువ తోటలే వేసేయమన్నారనే చిన్నమ్మ గారు ఎవరు రా నేనురా సంతానంద్ దగ్గరేట్ ఎల ఎల్ బరువులు మై అయ్యో మీమూతి పొట్టాలు తీసుకెళ్ళి ఎవడైనా బయటపడేస్తాడ్రా దానికంటే బుద్ధి లేదు నీకైనా జ్ఞానం లేదు యాదవ యేదవ అని అనుకుని ఏదో పౌడర్ తినేస్తానని పొట్టాడు ఆహా పడలిలో పంచామృతం ఎంత రుచిగా ఉంటుందో కుంభకోణంలో విభూది ఎంత రుచిగా ఉంది సూపర్ గుర్రంలో మేస్తున్నాడు అరే సూపర్ సర్గంలో ఉన్నారా మురళీ కృష్ణ రాయ్ ఎవరురాది ఎవరు నన్ను పేరు పెట్టి పిలుస్తున్నది ఎవరురా అది నేనే ఎవరురా ఏ ఇక్కడ రారా లుక్ అండి ఇక్కడ నిలబడబ్బా ఎరా ఎవడ్రా నన్ను పేరు పెట్టి పిలిచిందంటున్నా అసలు పేరు పెట్టేది ఎందుకురా మెలవడానికే కిందిరా పేరు పెట్టేది అబ్బాయి వాడి డ్రగ్స్ కొంపు తీసి కూడా తినేసి ఇక్కడ అరే నువ్వు ఎప్పుడొచ్చా అరే మనకు అబ్బాయి పుట్టాడా పొట్ల వేసుకుంటే స్వర్గంలో సంతానం కూడా కలుగుతుంది అనమాట పై చెక్కు నువ్వు మాట్లాడే రా మీరు నా దగ్గర పని పనిచేస్తూ పెళ్ళాన్ని బీటేస్తారా ఎప్పుడైనా మీ పెళ్ళాన్ని నేను కందెత్తేనే చూశాను ఏమిట్రా బాట్లో నువ్వేవడరా నువ్వు కొత్తగా వచ్చావు వచ్చావుచ్చాడా రోజు పంపిస్తాడు రావడు వచ్చేసేయండి మురళి చెడే ప్యాకెట్స్ అవి తిన్నట్టున్నాడు అందుకే అలా ప్రవర్తిస్తున్నాడు నువ్వు లోపలికి రావయ్యా నుంచి పిలుస్తున్నాను మనం అంటే భయపడిపోతున్నాడు వెళ్లి కాసేపు పట్టుకోండి అంతా సర్దుకుంటుంది నువ్వేవాడ్రా అయిపోయావా నువ్వు సామాన్యుడే కాదురా నా పెళ్ళానికో పిల్లండి ఇచ్చావు దీనికి ఎలా సారీ స్పీడ్ లో వస్తున్నా అండికి వెళ్ళావా అందరికి నిలబడ్డారు మీ పనులు చూసుకోండి ఎలా పళ్ళు నాడు చూసుకోండి నువ్వేంటి హాస్పిటల్కి వెళ్ళలేదా వదేవాడు వేరా నువ్వు అయ్యి లోపలికి వెళ్తే లోపలికెడితే తంతారు నువ్వు వచ్చి పడుకో రే అదండే ఎదురా పూజారి గారు మా అమ్మాయికి ఎంపీ భర్తగా దొరకగానే ఈ రూపాయి నోట్ల దండ స్వామికి వెయ్యాలని మొక్కుకున్నాను ఆ హుండీలో వేయండి భలే వారండి మీరు నేను వేస్తానని మొక్కుకున్నది హుండీలో కాదు స్వామివారి మెడలో వేస్తానని మొక్కుకున్నాను సరే అయితే ఇటువ్వండి నేను వేస్తాను ఏం వేళా కొడవా నేనే వేస్తానని మొక్కుకుంటే మీరు వేయడం ఏంటి అయ్యా తప్పుగా అనుకోకండి భక్తులు గర్భగుడిలోకి ప్రవేశించడం మూల విరాటిని స్పృశించడం అపచారం స్వామిని నువ్వు తాకొచ్చు గాని నేను తాకూడదా క్షమించాలి ఆకులు అన్నం నోటికి చేరాలన్నా మధ్యలో చెయ్యి ఉండాలి అలాగే భగవంతుడికి భక్తుడికి మధ్యలో నిష్ణాతుడైన పూజారు ఉండాలి పిచ్చి పిచ్చిగా ఉందా నేను సెంట్రల్ మినిస్టర్ని ని ప్రజా పాలకుండి లోపల ఉన్నది లోకపాలకుడు మిమ్మల్ని కూడా ఆయనే పాలిస్తాడండి ఏ ఎస్పి ఎవడయ్యా వీడు ఏమిటిది నేను దండ వేసి వెళ్ళాలి తొక్కలో సాంప్రదాయాలు పక్కన పెట్టవయా తక్కువ నా బొందిలో ప్రాణం ఉండగా ఆలయ నియమాలకు అప్రతిష్ట కలగని వాళ్ళు తప్పుకుంటావో ఆ భగవంతుడి సన్నిధికి వచ్చేది అహంకార వికారాలు పోగొట్టుకోవడానికి కానీ ప్రదర్శించుకోవడానికి కానీ మీరందరూ ప్రశాంతంగా ఉండండి నేను వెళ్ళి ఏఎస్పీ పి గారితో మాట్లాడి మీ సమస్యను పరిష్కరిస్తాను సమస్యలు పరిష్కరిస్తారు సార్ ఆయన ఆలయ సార్ సార్ నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి బ్రాహ్మణులు ఇలా అవమానిపబట్టడం కానీ ఆందోళన చేయడం కానీ నేను ఇంతవరకు చూడలేదు సో వాట్ మీరు తప్పు చేశారు మర్యాదగా వెళ్ళి వాళ్ళకి క్షమాపణ చెప్తే మంచిది నెవర్ మీకు తెలుసో తెలియదు కొన్ని వందల సంవత్సరాలుగా నిత్య పూజలు అందుకుంటున్న ఈ పవిత్ర పుణ్యక్షేత్రంలో ఈ రోజున ఒక్క దేవాలయం కూడా తెరిచలేదు అది అరిష్టం దీని వెంటనే ఆపకపోతే ప్రజలందరికీ అరిష్టమే నీకు కూడా ఏంటి బెదిరిస్తున్నావా లేదు హెచ్చరిస్తున్నా వాళ్ళిలో తారికి రారు ఒక్కరిద్దరు చస్తే కుక్కల్లా పారిపోతారు కాలుస్తావా ఎవరిని సర్వే జనా సుఖినో భవంతు అని దేశాన్ని జనాన్ని దీపించే బ్రాహ్మణున్నా నీకు మినిస్టర్ గొప్ప అయితే సెల్యూట్ చేయి మందు పోయి పడకలే అంతేగాని సాంప్రదాయాల్ని మంట కలపాలని చూస్తే పాపం పాతాళానికి తొక్కేస్తే గర్భగుడి తల్లి గర్భాశయం లాంటిది అది నీ అహంకార పీఠం కాదు వాడి అధికార నివాసం కాదు అందరూ పూజించే దేవాలయం మూల విరాటును పుట్టుకోవడానికి పూజారికి మాత్రమే అర్హత ఉంది నేను ఇలా చదువుకోలే నాకింతే తెలుసు ఏంటి ఏంటి వాళ్ళ గొప్పతనం వాళ్ళు చేసే పూజ ఎవరైనా చేయగలరు చేయలేరు దానికి అర్హత ఉంది క్రతువులు ఎలా చెయ్యాలి విగ్రహ పూజ అంటే ఏమిటి మంత్రశక్తితో దైవశక్తిని ఎలా ఆహ్వానించాలి అది భక్తుడికి ఎలా ప్రసాదించాలి అన్న వేద జ్ఞానం దైవ జ్ఞానం పూజారికి మాత్రమే జ్ఞానాంజన శాఖ చక్షు తస్మై శ్రీ గురవే నమ అజ్ఞానంతో కళ్ళు మూసుకుపోయి ఆధ్యాత్మికంగా గుడ్డివాడైన మనిషికి చీకటిని తొలగించి జ్ఞాన నేత్రాన్ని తెరిపించే గురుమూర్తి ఏ పూజారి అలాంటి సద్బ్రాహ్మణుడిని అవమానించడం తప్పో నేను ఇలా చదువుకోలే నాకింతే తెలుసు దేవుణ్ణి కడగడం దీపం పెట్టడం కొబ్బరికాయ కొట్టడం ఇవ్వడం ఇదో పెద్ద ఘనకారి ఇంగ్లీష్ చదువులు ఇండియా కల్చర్ ని మంట కలపకూడదు తప్పు దైవరాధన అంటే పూర్తిగా తెలిసి మాట్లాడు పూజ అర్చన జపం స్తోత్రం ధ్యానం దీక్ష అభిషేకం మంత్రం ఆసనం తర్పణం గంధం అక్షంతరు పుష్పం ధూపం దీపం నైవేద్యం ప్రసాదం ఆచమనీయం ఆవాహనం స్వాగతం పాద్యం మధుపర్కం స్నానం వందనం ఉత్వాసన దైవ పూజలు అంటే ఇవి వీటిలో మినిస్టర్కి మీకు తెలిసిందల్లా ఒకటే ప్రజల సొమ్ము మెక్కడం మీ పై వాళ్ళకి మొక్కడం మినిస్టర్తో చేసే దైవరద్దరు తప్ప వాళ్ళకి అవి తెలియవు భక్తి వాళ్ళ వృత్తి అది భగవంతుడు వాళ్ళకి ఇచ్చిన శక్తి నేను నీలాగా చదువుకోలే నాకింతే తెలుసు నాన్సెన్స్ అదంతా ట్రాష్ ట్రాష్ కాదు ట్రూత్ మంత్ర బ్రాహ్మణాధీనం దైవ మంత్రాధీనం మంత్ర బ్రాహ్మణుడి ఆధీనంలో ఉంటుంది దైవ మంత్రాధీనంలో ఉంటాడు ఆపరేషన్ వైద్యుడే చేయాలి ఆలయ పూజ అర్చకుడే చేయాలి గుండె దేహాన్ని బతికిస్తాది గుడి దేశాన్నే బతికిస్తాది తప్పు చేశావు వాళ్ళకి క్షమాపణ చెప్పు చెప్పకపోతే నేను చాలా మొండోడ్ని పక్క మరుటోడ్ని మౌనంగా బాధల్ని భరిస్తా మూర్ఖంగా ప్రాణాల్ని తీసేస్తా నేను ఇలా చదువుకోలే నాకంతే తెలుసు చెప్పు చెప్పబడి చెప్పు చెప్పు తప్పు జరిగిపోయింది నన్ను క్షమించండి దీర్ఘాయుష్మాన్ భవ వస్తానండి సార్ సార్ ఎవడురావాడు ఫస్ట్ టైం నన్ను భయపెట్టాడు ఆ కళ్ళల్లో పవర్ అంటే ఎక్కడి నుంచి వచ్చాడు వాడు